Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా అందంగా ఉందండి అపార్ట్మెంట్ అయితే. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా చూస్తున్నారు కదా, రెసిడెన్షియల్ జోను. మనకి ఇది ఫ్యూచర్లో కమర్షియల్గా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ అనేది లైఫ్ ఒక 20 ఇయర్స్ తర్వాత అయిపోతే ఆ తర్వాత ఒక కమర్షియల్ కాంప్లెక్స్గా రన్ చేసుకున్నా కూడా మీకు ల్యాండ్ వేరియేషన్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే దీనికి 65.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ, ఎంత తక్కువ చూసుకున్నా కూడా 80,000 రూపాయల పైన ఉందండి, 1,00,000 రూపాయలు కూడా చేస్తుంది. సో ల్యాండ్ వాల్యుయేషనే మనకి దాదాపుగా 60 లక్షల రూపాయల దాకా ఉందండి. సో అలాంటిది మనకి ఇప్పుడు
కేవలం 59 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి
1850 SFT ఉండే 3 BHK flat మనకి సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 62 లక్షల రూపాయలకి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయండి, డైరెక్ట్గా ఓనర్ సేల్గా ఎంక్వైరీ చేయండి ఎంత రేటు ఉంటుంది అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ టు మన ఏలూరు రోడ్లో గుణదల సెంటర్లో అయితే వస్తుందండి. మన ఏఎస్ రామారావు రోడ్లో అయితే వస్తుందండి. గుణదల సెంటర్కి చాలా దగ్గరగా ఏలూరు రోడ్ నుంచి కేవలం 400 మీటర్ల దూరంలో అయితే కనుక రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన ఈ 3 BHK flat అండి. చాలా పెద్ద ఫ్లాట్, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. డైరెక్ట్ ఓనర్ సేల్కి అయితే ఖచ్చితంగా ఈ రేట్కి రాదండి.
సో ఒకసారి మనం లోపల వీడియో కూడా చూద్దామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, పైన POP ceiling చేస్తుంది, మంచి డిజైన్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఎలక్ట్రికల్ వర్క్, శానిటరీ వర్క్, అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ ఇదంతా కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. అన్ఫినిష్డ్ అండి. అసలు ఈ ఫ్లాట్ని ఇప్పటి వరకు యూజ్ చేయలేదు, న్యూ ఫ్లాట్ కింద కన్సిడర్ చేయొచ్చు. సో మనం ఈ ఫ్లాట్ని తీసుకుంటే కనుక గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు అండి. సో విండోస్ అన్ని కూడా CPVC slide Windows అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఫ్లాట్ అంతా కూడా న్యూ ఫ్లాట్ అండి. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో చూడండి, ఇక్కడ మీకు డైనింగ్ స్పేస్ అనేది ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో ఈ బాత్రూమ్ లోపల పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. అదేవిధంగా మనకి వాష్ బేసిన్, మనకి లోపల వెస్ట్రన్ కమోడ్ కోసం పాయింట్ ఇచ్చారు. సో ఇవంతా కూడా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే అపార్ట్మెంట్లో మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా కూడా ఒక ప్రాపర్టీ ఉందండి. అది 90 lakhs చెప్తున్నారు. అది కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఇక్కడ బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ 59 లక్షల రూపాయలండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ నుంచి మనకి బయటికి బాల్కనీ స్పేస్ కూడా వచ్చింది. ఇందులో 6x6 bed అయితే వేసుకోవచ్చు. సో ఇంతకుముందు చూసిన బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది, అందులో 6x4 అయితే వేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కొంచెం పెద్దగా వచ్చిందండి. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో మనం ఏంటంటే శానిటరీ, ఎలక్ట్రికల్ వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అప్రాక్స్ మనకు ఒక 5 lakhs above మనకి వర్క్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది, ఇంకా ఎంతవరకు మనం ఇన్వెస్ట్ చేయాలనేది. సో మనకి వాల్యుబుల్ ప్రాపర్టీ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే ఏరియా పరంగా, అట్మాస్ఫియర్ పరంగా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఫ్యూచర్లో మనకి ఆఫీసెస్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కావాలన్నా కూడా మనం ఆఫీస్గా యూస్ చేసుకోవచ్చండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇది నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో SFT పరంగా అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లాట్ అంతా కూడా కన్వీనియంట్గా ఉండే ఫ్లాట్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ 59 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది 59 నుంచి 60 కావచ్చు, 62 అయినా కావచ్చు అండి. సో ఏంటంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఇది వంటగది. ఇందులో మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, అదేవిధంగా గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. సో మనకి ఇందులో కూడా సీలింగ్ వర్క్ అయితే చేస్తుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో ఇదంతా కూడా మనం కంప్లీట్గా వర్క్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. చాలా పెద్ద స్పేస్ అండి వంటగది స్పేస్ కూడా. డైనింగ్ స్పేస్తో పాటుగా ఈ వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. సో ఇందులోనే మనం పూజా మందిరం కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ పక్కన వంటగది పక్కనే మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చింది, స్లైడ్ డోర్ ఇచ్చారు. సో ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ మనకి రిమార్క్ అనేది లేదండి. కన్వీనియంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు.
మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.